నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో 9వ తరగతిలోని 6వ పాఠమైనటువంటి దీక్షకు సిద్ధం కండి అనే పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది వాక్యాల్లోని గీత గీసిన పదాలకు అర్థాలు రాస్తూ సొంత వాక్యాల్లో ప్రయోగించండి. ఫస్ట్ది, ఆయన అహర్నిశల ఆరాటము తీరని ఆవేదనగానే మిగిలిపోయింది. అహర్నిశలు అంటే అర్థం వచ్చేసి రాత్రింబగళ్ళు. దీనికి సొంత వాక్యం వచ్చేసి తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి అహర్నిశలు కష్టపడతారు. అంటే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి రాత్రింబవళ్ళు కష్టపడతారు. నెక్స్ట్ వన్, గాంధీ అహింసా మార్గంలో లక్ష్యాన్ని సాధించాడు. లక్ష్యాన్ని అనే దానికి అర్థం వచ్చేసి అనుకున్నది సాధించే తత్వము. దీనికి సొంత వాక్యం వచ్చేసి ఓర్పు పట్టుదలతో లక్ష్యాన్ని సాధించవచ్చు. నెక్స్ట్ వన్, తెలంగాణ జనత ధర్మయుద్ధం సాగిస్తుంది. జనత అంటే అర్థం ప్రజల గుంపు. సొంత వాక్యం వచ్చేసి అన్యాయాలపై జనత కలిసికట్టుగా పోరాటం చేయాలి. ఇచ్చిన వివరణలకు సరిపడే జాతీయాలను బ్రాకెట్లో ఇవ్వబడిన వాటి నుండి ఏరి వాటికెదురుగా ఉన్న గల్లలో రాయండి. ఆశలు వదులుకొనటం అంటే తిలోదకాలు ఇవ్వడం. ఏంటి ఆశలు వదులుకొనటం అంటే తిలోదకాలు ఇవ్వడం. బలవంతంగా అణచివేయటం, ఉక్కుపాదం మోపడం. ఏంటి బలవంతంగా అణచివేయడం అంటే ఉక్కుపాదం మోపడం. మితిమీరిపోవటం, కట్టలు తెంచుకోవడం. అవకాశవాదం, ఏ ఎండకు ఆ గొడుగు. ఏంటి ఆశలు వదులుకొనటం, తిలోదకాలు ఇవ్వడం, బలవంతంగా అణచివేయటం, ఉక్కుపాదం మోపడం, మితిమీరిపోవటం, కట్టలు తెంచుకోవడం, అవకాశవాదం, ఏ ఎండకు ఆ గొడుగు. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. కింది వాక్యాల్లో సంధి పదాలను గుర్తించి ఆ పదాలను విడదీసి సందుల పేర్లు పేర్కొనండి. ఫస్ట్ వన్, కోపోద్రిక్తులైన కార్యకర్తలను హింసకు తెగబడకుండా కట్టడి చేశారు. కోపోద్రిక్తులైన అనే పదాన్ని విడదీస్తే కోప ప్లస్ ఉద్రిక్తులైన. ఏంటి కోప ప్లస్ ఉద్రిక్తులైన, కోపోద్రిక్తులైన. ఇది గుణసంధి. గుణసంధికి సూత్రం ఏంటిదంటే అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏవోఆర్లు ఆదేశంగా వచ్చును. ఏంటి అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏవోఆర్లు ఆదేశంగా వచ్చును. ఈ పా అనేది ఎట్లా ఏర్పడింది? పు ప్లస్ అ ప. ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వస్తుంది. కోపోద్రిక్తులైన, ఇదే గుణసంధి. ఏంటికి సారీ ఏంటిది అంటే ఆకి సారీ, ఆకి ఈ అనేది పరంబైతే ఏ అనేది వస్తుంది, ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వస్తుంది, ఆకి రు అనేది పరంబైతే అర్ అనేది వస్తుంది. ఇక్కడ ఆకి ఊ అనేది పరమైంది కాబట్టి ఇక్కడ ఓ అనేది వచ్చింది. కోపోద్రిక్తులైన, ఇదే గుణసంధి. గుణసంధికి సూత్రం ఏంటిదంటే అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వచ్చును. ఇక్కడ ఆకి ఊ అనేది పరంబైంది కాబట్టి ఇక్కడ ఓ అనేది వచ్చింది. నెక్స్ట్, నమ్మిన సిద్ధాంతం కోసం గొప్పవారు ప్రాణాలు అర్పించడం చూస్తూనే ఉన్నాం. ప్రాణాలు అర్పించడం విడదీస్తే ప్రాణాలు ప్లస్ అర్పించడం, ప్రాణాలు అర్పించడం. ఉత్వసంధి. ఉత్వసంధికి సూత్రం ఏంటిదంటే ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ఇది ఎలా ఏర్పడింది? లు ప్లస్ ఉ లు. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి లూకి ఆ అనేది చేరడం వల్ల లా అనేది ఏర్పడుతుంది. ప్రాణాలు అర్పించడం, ఇదే ఉత్వసంధి. సత్యాహింసలు పాటించడం ద్వారా సమాజ శాంతికి బాటలు వేయవచ్చు. సత్యాహింసలు విడదీస్తే సత్య ప్లస్ అహింసలు, సత్యాహింసలు. ఇది సవర్ణ దీర్ఘ సంధి. ఇది ఎట్లా ఏర్పడింది? తు ప్లస్ you plus అ త్యా. ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఆ అనేది పరంబైతే ఆ అనేది వస్తుంది, దీర్ఘం అనేది వస్తుంది. సత్యాహింసలు, ఇదే సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిదంటే ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశం బగును. ఈ సంధులన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి. నెక్స్ట్ బిట్, సమాస పదాలకు చెందిన కింది పట్టికను పూరించండి. సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు. భక్తియు ప్రపత్తియు, ఇది విగ్రహవాక్యం. సమాస పదం వచ్చేసి భక్తి ప్రపత్తి, ఇది ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఏంటిదంటే ఉభయ పదార్థ ప్రాధాన్యత గలదే ద్వంద్వ సమాసం. అంటే రెండింటికి సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటే అదే ద్వంద్వ సమాసం. ధర్మయుద్ధం, విగ్రహవాక్యం వచ్చేసి ధర్మం కొరకు యుద్ధం, ఇది చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్కై అనేది చతుర్థి విభక్తి ప్రత్యయాలు కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసము. రక్తం యొక్క పాతం, రక్తపాతము. సమాస పదం వచ్చేసి ఏంటి? రక్తపాతము, ఇది షష్ఠీ తత్పురుష సమాసము. షష్ఠీ తత్పురుష సమాసం అంటే కిన్కున్ యొక్క లోన్ లోపల అనే విభక్తి ప్రత్యయం ఉంది కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసము. శాంతి సందేశం, శాంతి యొక్క సందేశం, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. కిన్కున్ యొక్క లోన్ లోపల, యొక్క అనేది షష్ఠీ తత్పురుష విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. 4 ఎకరాలు, 4 సంఖ్య గల ఎకరాలు, ఇది ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే ఏంటిదంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత గలదే ద్విగు సమాసం. అంటే పూర్వపదంలో సంఖ్యకే ప్రాధాన్యత ఉంటుంది, ద్విగు సమాసం. ఇంకోసారి చెప్తాను.
విగ్రహవాక్యం వచ్చేసి భక్తియు ప్రపత్తియు. దీనికి సమాస పదం వచ్చేసి భక్తి ప్రపత్తి. ఇది ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఏంటిదంటే ఉభయ పదార్థ ప్రాధాన్యత గలదే ద్వంద్వ సమాసం. అంటే రెండు పదాలకు సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటే అదే ద్వంద్వ సమాసం. ధర్మ యుద్ధం. విగ్రహవాక్యం వచ్చేసి ధర్మం కొరకు యుద్ధం. ఇది చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్కై అనేది చతుర్థి విభక్తి ప్రత్యయం ఉంది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసము. రక్తం యొక్క పాతం రక్తపాతము షష్ఠి తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేటివి షష్ఠి తత్పురుష విభక్తి ప్రత్యయాలు, సారీ షష్ఠి విభక్తి ప్రత్యయాలు కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసము. శాంతి సందేశం, శాంతి యొక్క సందేశం, ఇది కూడా షష్ఠి తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేటివి షష్ఠి విభక్తి ప్రత్యయమైనటువంటి పదం కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసం. 4 ఎకరాలు, 4 సంఖ్య గల ఎకరాలు, ఇది ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే ఏంటిదంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత గలదే ద్విగు సమాసం. అంటే పూర్వపదంలో సంఖ్యకే ప్రాధాన్యత ఉంటే అది ద్విగు సమాసము. నెక్స్ట్ వన్, కింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చి రాయండి. వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు. వేలాది యువకులు కారాగారాలకు వెళ్ళారు. ఇవి సామాన్య వాక్యాలు. దీనికి సంయుక్త వాక్యంగా రాస్తే వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు మరియు కారాగారాలకు వెళ్ళారు, ఇలా రాయొచ్చు. లేకపోతే వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొని కారాగారాలకు వెళ్ళారు అని కూడా రాయొచ్చు. సంయుక్త వాక్యం అంటే ఏంటిదంటే ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒకే సమాపక్రియ ఉంటే అది సంయుక్త వాక్యము. నెక్స్ట్, గాంధీ విధానాలను ఆచరించాలి. గాంధీ విధానాల ద్వారా మంచిని సాధించాలి. గాంధీ విధానాలను ఆచరించాలి మరియు మంచిని సాధించాలి. ఏంటి? గాంధీ విధానాలను ఆచరించాలి సంయుక్త వాక్యంగా రాస్తే మరియు మంచిని సాధించాలి. ఇలా కాకుండా ఇంకో విధంగా కూడా రాయొచ్చు. ఏంటి? గాంధీ విధానాలను ఆచరించి మంచిని సాధించాలి అని కూడా రాయొచ్చు. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.